Ranganayakamma ఏం చేస్తున్నావే?
చెట్టు కొమ్మలో బయటకు వస్తే కడుతున్నానయ్యా.
సర్లే కానీ నేను కడతాను, కానీ ములక్కాయలు తీసుకెళ్ళి ఇంటేట్టు.
అమ్మా,
ఏమైందా రంగనాయకమ్మ అలా అరిచావు?
కాలు మడం బెనికిందయ్యా.
మరి అక్కడ కూకున్నావు అంటే లోన కూకోకుండా?
కూర్చుంటే నిలవనివ్వదో, నుంచుంటే కూర్చోనివ్వదో, మెట్లు ఎక్కాలన్నా కష్టంగా ఉందయ్యా.
సర్లే ఉండు రంగనాయకమ్మ, నేను లోన తీసుకెళ్తాను. లే రంగనాయకమ్మ, లోన తీసుకెళ్తాను. ఏంటా రంగనాయకమ్మ ఎక్కడ నొప్పి?
ఇక్కడేనయ్యా నొప్పి. బా అమ్మా,
కొబ్బరి నూనె జండు బామ్ రాస్తా, నొప్పి తగ్గుతాయి.
ఎన్ని వాడినా తగ్గటం లేదయ్యా. అయినా నీకు కూడా భుజం నొప్పి, నువ్వేం రాస్తావయ్యా? మళ్ళీ నొప్పి ఎక్కువ అవుతుంది, వద్దు నేను రాసుకుంటాలే.
ఏంటి రంగనాయకమ్మ కాలు బాగా నొప్పుకుందా?
అవునయ్యా, చాలా బాగా నొప్పిగా ఉంది.
అత్త, మాయ ఎక్కడికి వెళ్ళలేదా? ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఎక్కడికి వెళ్ళలేదాను, రా వచ్చి ఇక్కడ కూర్చో.
ఏంటి అలా దిగులుగా ఉన్నారు, ఏమైంది?
వయసు మీద పడిందిగా, ఒంట్లో నొప్పులు ఎక్కువయ్యాయి. రోజువారీ పనులు చేసుకుంటాం కూడా చాలా కష్టంగా ఉంటుంది.
అత్త, ములక్కాడ కూర చేస్తాను, ఓకే కదా?
ఏదైనా పర్వాలేదమ్మా.
ముందుగా ప్యాన్లో పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే వెండి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకోవాలి. అలాగే కొంచెం ధనియాలు కూడా వేసుకుంటున్నాను. తరువాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసుకుంటున్నాను. లాస్ట్లో గసగసాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ చల్లారనివ్వాలి. ఆయిలు, తాలింపు దినుసులు, కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. తరువాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు పల్లీలు పేస్ట్ పట్టుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్ పట్టాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. చూసారుగా, ఈ రకంగా పేస్ట్ పట్టాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిని ఇందులో ములక్కాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే 2 చెంచాలు కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. ములక్కాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇందులో పల్లీలు పేస్ట్ వేసుకుందాం. మరొకసారి కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను.